నా కొంచెం ఈ పక్క రండి నా. हाँ देखो माना में, हाँ देखो ఉండునా.
ఉండండి ఉండండి సార్, చేయి సార్.
చేయి అశోక్.
ఉంది ఉంది ఉంది.
అబ్బా ఇలా ఇది.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నకిలీ మద్యం
అడిగిపోయి
అయ్యయ్యో నా.
నకిలీ మద్యం తయారీ కేంద్రాలు ఏవైతే బయటపడినాయో దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కదిరి సమన్వయకర్త బిఎస్ మక్బూలన్న గారి ఆదేశాల మేరకు మీ అందరు మేమందరము మీకు వినతి పత్రం ఇస్తా ఉన్నాము. మా పార్టీ డిమాండ్ ఏమంటే, ఏదైతే నకిలీ మద్యం తయారీ కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా బయటికి పడుతున్నాయో, ఈ నకిలీ మద్యము కదిరిలో కూడా ఏవైనా షాపుల్లో ఉన్నాయా దాన్ని తనిఖీ చేయాలి. ఇంకోటి, బెల్ట్ షాపులు ప్రతి గ్రామంలోనూ మున్సిపాలిటీలో కూడా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఓపెన్ అయినాయి, దానిలో రద్దు చేయాలి.
చిల్లరంగంలో కూడా ఓపెన్ చేసినారు.
పర్మిషన్ లేకుండా కొన్ని దగ్గర పర్మిట్ రూములు కూడా ఓపెన్ చేశారు. ఆర్థిక మాధ్యమంతో రాష్ట్రం అంతా ఇబ్బందులు పడుతూ ఉంది. పది గంటల తర్వాత ఒక షాపు కూడా ఉన్నించడం లే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, అది మంచిదే. కానీ ఉదయం ఆరు గంటలకే వైన్ షాపులు ఓపెన్ అవుతా ఉండే, బార్లు ఓపెన్ అవుతా ఉండే, రాత్రి పదకొండు వరకు కూడా వైన్ షాపులు ఓపెన్ చేస్తాను. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మీరు వాటిపైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి పార్టీ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను.
మీకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
Thank you.
పల్లెల్లో చాలా ఇబ్బంది అవుతుంది సార్. పల్లి పల్లికి చిన్న పల్లిలో కూడా
మయాన్ భాయ్ ఇధర్. ఒక ఒక్క నిమిషం.
ఎక్కువ బెల్ట్ షాపులు అయిపోయినాయి. మాకు చాలా తలనొప్పి అయిపోయింది. మీరు మీరు చర్య తీసుకోకపోతే
చిల్లరంగల్లో కూడా చాక్లెట్లు దొరికినట్లు దొరుకుతుంది మద్యం.
ఓకేలే.
పల్లె పల్లెలు మీరు ఒకతూరి దృష్టి చేయాలా సార్?
వాటర్ ప్యాకెట్ ఎట్లా దొరుకుతుందో అట్లా ఈజీగా దొరుకుతుంది చిల్లరంగళ్ళల్లో కూడా, చిన్న చిన్న దుకాణాల్లో కూడా దొరుకుతుంది మద్యం.
చిన్న మారుమూల పల్లెలో కూడా.
అప్పుడు పర్మిషన్ ప్రకారం పర్మిషన్ ప్రకారము శాంతి లైసెన్స్ తెచ్చుకొని అమ్ముకుంటాండ్రు. ఇప్పుడు ఆ చిల్లరంగల్లో కూడా ఆ మద్యము వాళ్ళ అనుకూలంగా వ్యాపారాలు అన్నీ అవి మాకు రద్దు చేయాలని అంతే, మాకేం బాధ లేదు. ఏమంటే మా కుటుంబాల్లో మాకు మగవాళ్ళు ఇండ్రు, అది దగ్గర ఉంటే ఆడ అప్పుడు మాట్లాడితే మాట్లాడితే తీసుకొని తాగేస్తారు, రోడ్డు పడతారు. వాళ్ళు ఏమన్నా అయిపోతే మేమేం రోడ్డు పడతాము, అంతే మా ఇది.
వాస్తవం.
మా బాధ అంతా అదే.
Thank you sir.
చాక్లెట్లు దొరికినట్టు దొరుకుతాయి, వాటర్ ప్యాకెట్ ఎట్లా దొరుకుతుందో నీళ్ళు తప్పైతే అట్లా దొరుకుతుంది మద్యం.